Hi friends, hi hello, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారుగా, ఇదంతా మన గుంటూరు మిర్చి యార్డ్ ఏరియాలో ఉన్న మిర్చి కోల్డ్ స్టోరేజ్ అండి. ఈ నెలలో దాదాపుగా చాలా వరకు పనులు బాగా జరిగినాయి. చాలా వరకు కొంతమంది సరుకులు బాగా అమ్ముకున్నారు. ఈరోజు డేట్ వచ్చేసరికి ఏడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల ఆదివారం నాడు అండి. ఈ ఏసీల కాడ వీడియో శుక్రవారం నాడు తీసినానండి మీకోసం. అయితే చాలా వరకు అయితే సరుకు అమ్ముడు పోయింది. కొన్ని ఏసీల్లో కొన్ని ఏసీల్లో అమ్ముడు పోలే, కొన్ని కొన్ని దగ్గర బేరాలు బాగానే జరిగినాయి. అలాగే ఈరోజు ఈ వీడియో ఎందుకు ఈ ఆదివారం పెట్టాడని మీరు అనుకోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, అన్న మిర్చి రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, పెరిగే అవకాశాలు ఉన్నాయా లేవా అని చాలామంది చెప్తున్నారు, అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం వీడియో ఈరోజు రిలీజ్ చేశా. నా వీడియో ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి, వీలైనంత లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు చూసినందువల్ల లాభం ఏముండదండి, ఒక లైక్ చేసిన వల్ల కొద్దిగా లాభం ఉండుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా, ఫుల్ బిజీ బిజీగా మిర్చి దగ్గర ఏసీల దగ్గర పనులు జరిగినాయి చాలా దగ్గరలో. అయితే మన గుంటూరు ఏరియాలో ఉన్న కోల్డ్ స్టోరేజీలో దాదాపుగా డెబ్బై లక్షలు ఉంటాయి స్టా స్టాకులు. డెబ్బై లక్షలు ఉంటే బయట ఊర్లు సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మాచర్ల, కర్నూలు, నంద్యాల, గిద్దలూరు, ఇలాగ కడప, ఖమ్మం ఈ ఏరియాలు అన్ని ఏసీలో కూడా డెబ్బై లక్షలు అవి ఇవి కలిపి దాదాపుగా కోటిన్నర వరకు మిర్చి బస్తాలు ఉండే ఉంటాయి స్టాకులు. ఈ మధ్యన ఈ నెలలో దాదాపుగా ఒక పది లక్షల వరకు అమ్మి ఉంటారు, ఎక్కువైతే అమ్మి ఉండరండి పది లక్షలు. మిగతా అదంతా స్టాకు దాదాపుగా డెబ్బై కోటి పైనే ఉన్నది స్టాకులు. కాబట్టి రేట్లు పెరిగే అవకాశాలు కూడా తక్కువ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది. అంతకుముందు ప్రభుత్వం కూడా మార్కెట్ లేదు, వాస్తవమే. ఎవ ప్రభుత్వాలుగా నాయకులు ఎవరేం చేయలేరు. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వంలో కూడా రేట్లు పెరుగుతున్నాయి. ఎంతోమంది ఎదురు చూశారు కదా, చూస్తారు, అవుతుంది, అవుద్ది, టైం పట్టుద్ది. కాకపోతే ఎందుకంటే ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ మారుతారు, ప్రతి ఒక్క చెక్ పోస్ట్ కాడ ఉన్న ఆఫీసర్ మారుతారు, ప్రతి ఒక్క టోల్ గేట్ కాడ ఉన్న ఆఫీసర్ మారుతారు. ఈ ప్రతి ఒక్క ఆఫీసర్లు మార్చుకొని చేసేసరికి కొద్ది టైం పట్టిద్దండి, దాదాపుగా రెండు మూడు నెలలు పట్టిద్ది. తర్వాత ఈ పట్టలు కట్టి వెళ్తాయి కదా లారీలు, ఈ లారీల్లో మిరపకాయలు వెళ్తున్నాయో దబ్బు వెళ్తుందో ఎవరికి తెలిసిద్ది, ఏదైనా వెళ్ళొచ్చు. అందుకని ప్రతి ఒక్క దగ్గర ఫుల్ చెకింగ్ కాబట్టి చూడండి, ఏసీలో ఫుల్గా పని అయింది ఈ వారంలో. అలాగా కొన్ని కొన్ని ఏసీలు కూడా బాగా అమ్ముడు అమ్ముడుపోయిన బేరాలు జరిగినాయి అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల జరగల. అయితే ఈ మిర్చి వెళ్తుందో ఏం వెళ్తుందో తెలియదు కాబట్టి ప్రతి ఒక్క ఆఫీసర్లో అందరు మారాలి కాబట్టి కొద్ది టైం పట్టింది. నెక్స్ట్ గుంటూరు నుంచి బయలుదేరి చెన్నై షిప్ యార్డ్ కాడికి వెళ్ళేసరికి ఎన్ని చెక్ పోస్టులు, ఎన్ని టోల్ గేట్లు, ఎంత ఎదుర్కొని వెళ్ళాలి లారీ వాళ్ళు, ప్రతి ఒక్క లారీ వాళ్ళు ఇవన్నీ ఎదుర్కొని వెళ్ళాలి కాబట్టి అందుకని కొద్ది టైం ప్రకారంగా ఆగినారు కొంతమంది ఖరీదుదారులు. తర్వాత ఇంతకుముందు కొనుక్కున్న వల్ల స్టాకులు ఉండిపోయినాయి చాలా వరకు, అందుకని కొద్ది మార్కెట్ స్లోగా నడుస్తుంది అనమాట.
అయితే ఈ షిప్ యార్డ్ కాడ కూడా మళ్ళీ ఇక్కడ నుండి షిప్పు ఎక్కించేటప్పుడు కూడా పోలీస్ చెకింగ్, చాలా చెకింగ్, అక్కడ వాళ్ళు కూడా మారుతారు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొద్ది టైం పడుతుంది. దాదాపుగా రెండు నెలలు మూడు నెలలు అంటున్నారు చాలామందిని అడిగాను. నెక్స్ట్ అలాగే నాకు చాలామంది కాల్స్ చేస్తున్నారు, వాళ్ళ ఏరియాలో పంటలు వేయట్లేదు, తక్కువ వేస్తున్నారు. ఒక ఆయన అన్నారు, అన్న మా ఏరియాలోనైతే అంతకుముందు పాతికేళ్ళు కౌలు తీసుకునే వాళ్ళు ఇప్పుడైతే ఐదు వేలకైనా తీసుకోవట్లేదు అన్న కౌలుకే అని అంటున్నారు. అతనే కాదు, ఇంకొక ఆయన చేశారు వాళ్ళ ఏరియాలో కూడా, అన్న మా ఏరియాలో అసలు మిరప పంట తక్కువ ఈ ఏడాది. ఒక ఆయన ఏడు ఎకరాలు వేసారంట పోయిన ఏడాది, ఈ ఏడాది రెండు ఎకరాలకే వేయాలనుకుంటున్నాను, అవి కూడా వేయాల వద్దని అన్నట్టుగా అడిగితే మా ఊర్లో వద్దులే అని అంటున్నారు, వేయమంటావా నన్ను నన్ను అడిగారు. వెయ్యండి పర్లేదు, ఎంతో కొంత వేయండి, అంత కాకపోయినా కానీ ఎంతో కొంత వేయమని నేను కూడా చెప్పాను. ఆ రకంగా తర్వాత నేను ఏసీల కాడికి శాంపిల్కి పోయేటప్పుడు నేను చూస్తుంటాను, విత్తనాల కోసం వస్తారు బయట ఊర్ల నుంచి రైతులు, చాలా కర్నూలు, నంద్యాల ఇలాంటి అన్ని ఏరియాల నుంచి వస్తూ ఉంటారండి. విత్తనాలు కొనుక్కొని వెళ్ళి అవి కటింగ్ చేసుకొని పంట వేస్తారు. డైలీగా చాలామంది జనాలు వచ్చేవాళ్ళు. ఈ ఏడాది వాళ్ళు కూడా ఎవరు రాలే, పెద్దగా తక్కువ తక్కువ వస్తున్నారు. ఆ లెక్కన నెక్స్ట్ ఇయర్కి పంట తక్కువే వచ్చిద్ది. పంట తక్కువ వస్తే మాత్రం ఈ లెక్కన యాడ్లో అందరూ అనుకుంటుంది ఏంటంటే వచ్చే ఏడాదికి కంపల్సరీగా ఇప్పుడు ఇరవై వేలు ఉన్న సరుకు నెక్స్ట్ ఇయర్కి ముప్పై ముప్పై ఐదు వేలు అయినా తప్పు లేదులే, పంట వేయరు, ఈ దెబ్బకి ఎవరు వేయరు పంట, అప్పుడు రేట్లు పెరిగేస్తాయి, అందరూ బాధపడతారు రైతులు, అయ్యో అన్నట్టుగా చాలామంది అనుకుంటున్నారు. అది అది వాస్తవమే. కాకపోతే అది కూడా గ్యారంటీ అని నేనే అనలా, ఉంచుకోమని అనలా. కాకపోతే వెయ్యి బస్తాలు ఉన్న వాళ్ళు ఒక ఐదు వందల బస్తాలు వాళ్ళు కొనుక్కున్న రేటుకు వస్తే అమ్ముకుంటే మంచిదే. ఉన్న ఐదు వందల బస్తాలు దాచుకున్న ఇబ్బంది ఉండదు, ఎందుకంటే వాళ్ళ రేటు వాళ్ళకి వచ్చిద్ది అనే ధైర్యంతో దాచుకుంటే ఇబ్బంది లేదు. అలా అంతేగాని నాకు ఎక్కువ లాభం రావాలని ఆశపడితే చెప్పలేము. ఏదైనా మనకి రాసి పెట్టి ఉండాలి. మనకు దేవుడు పైన ఉన్నోడు మనకు రాసి పెడితే మనకు రూపాయి తినగలము, లేకపోతే రూపాయి తినలేము. ఇలాగా మిర్చి అట్ల పరిస్థితులు ఎంతోమంది ఎదుర్కొంటున్నారు. చాలామంది తేజ తాలు పద్నాలుగు వేలు రేట్లు కూడా కొనుక్కున్నారండి. అప్పుడు పద్నాలుగు వేల్లో కొనుక్కొని ఇప్పుడైతే ఈ రేట్లు బట్టి ఏం చేయాలనేది కూడా అర్థం అవట్లేదు చాలామందికి. ఆ రేట్లు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. తేజ అంటే ఇప్పుడు దాదాపుగా పంతొమ్మిది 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 వేలు జరిగింది ఈ వారం అంతా. మీకు ఉన్న ఏరియాలో పంతొమ్మిది పంతొమ్మిదిన్నరకి అడిగితే ఇచ్చే వచ్చండి, ఎందుకంటే కమిషన్ కోర్సులు ఏమి ఉండవు కాబట్టి. లేదులే రూపాయి అటు ఇటులో యార్డుకి వెళ్ళి అమ్ముదామంటే ఆగండి, ఆగితే రెండు మూడు నెలల్లో రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై రెండు దాకా అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు తేజ అయితే. సూపర్ టెన్ కూడా దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిది వరకు అవుతుంది అంటున్నారు. త్రీ ఫోర్ వన్ కూడా దాదాపుగా రెండు వేలు పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఆరుమూరు కూడా ఇప్పుడు పద్నాలుగు వరకు నడిచింది కదా, పదహారు దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయని ఆరుమూరు గురించి ఆరుమూరు గురించి కూడా చెప్తున్నారు. త్రీ థర్టీ ఫోర్ ఉన్నాయంటే అవి కూడా ఇప్పుడు పదిహేను లోపే ఉంది కదా, పదిహేడు వరకు పద్దెనిమిది వరకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. త్రీ ఫోర్ వన్ ఇరవై వరకు ఇరవై వరకు అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా చాలా ప్రతి ఒక్క క్వాలిటీలు కూడా ఒక దాదాపుగా రెండు వేలు పాతిక వందలు పదిహేను వందల నుంచి రెండు వేలు పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు అనమాట. ఈ విధంగా మన గుంటూరు మిర్చి యార్డులో ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ నా ఛానల్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఒక లైక్ మాత్రం చేయండి. నాకు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ తరపున ఎక్స్పెక్ట్ ఒక లైక్ మాత్రం కంపల్సరీగా. అలాగే మన గుంటూరు డైలీ మిర్చి యార్డ్ మీ అందరి కోసం ఆదివారం కూడా వదలని అనుకోకండి. మీరు చాలామంది రేట్లు ఎప్పుడు పెరుగుతాయి అని అంటున్నారు కాబట్టి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకోసం ఎంతో ట్రై చేసి కష్టపడి ఇలా వదులుతున్నాను కాబట్టి వీలైనంత ఛానల్ సపోర్ట్ చేయండి. రేట్లు అయితే పెరుగుతాయి కదా, టైం పట్టుద్ది. అలాగని గ్యారంటీ ఇవ్వలేము, చెప్పలేము ఎప్పుడనేది ఏందనేది కాదు. రేట్లు అయితే పెరుగుతాయి అనే విషయమే అంటున్నారు ఎవరిని అడిగినా కానీ. నేనైనా మరి వాళ్ళు అడుగుతుందే నేను చెప్తున్నాను, కొద్ది టైం అయితే పట్టిద్ది. ఈలోపు పెట్టుబడులకి ఇవన్నీ డబ్బులు కావాలి కాబట్టి మీ చేతి డబ్బులు పడకుండా మీ డబ్బులు మీకు వస్తున్నాయన్నప్పుడు అమ్ముకుంటే మంచిదే. మీ చేతి డబ్బులు పడకుండా ఎంతో కొంత వచ్చిందిలే అయ్యా వచ్చింది చాలు అనుకున్నా అమ్ముకుంటే మంచిది. ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడాను నా ఛానల్ మాత్రం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ మీకోసం, మన గుంటూరు ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క రైతు సోదరుల కోసం, మిర్చి రైతు సోదరుల కోసం, అందరి కోసం అంటే డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ మీకోసం అందిస్తున్నాను కంటము. కాబట్టి మా ఛానల్ ఫాలోఅప్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదంతా మిర్చి యార్డు, అదంతా శుక్రవారం నాడు తీసిన వీడియో సాయంత్రం, ఇదంతా శనివారం నాడు ఈరోజు.